హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ స్వేచ్ఛ. వీడియోని కొత్తగా చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. స్వేచ్ఛను ఆ ఒక్క విషయంలో క్షమించలేను అని అన్నాను కదా, అది వీడియోలో ముందు ముందు మాట్లాడుకుందాం. అసలు స్వేచ్ఛ ఎందుకు ఇలా చేసింది? అది స్వేచ్ఛ తప్ప లేదా స్వేచ్ఛతో ఉన్న పూర్ణచంద్రదా వాళ్ళ పేరెంట్స్దా? అది తెలుసుకునే ముందు స్వేచ్ఛ వ్యక్తిత్వం గురించి తెలియాలంటే ఆమె రాసిన కవిత్వంలోనే ఉంటుంది. అది ఒకసారి చూడండి. ఇది ఆమె కవితే. కళ్ళొక్కసారి చూస్తాను, వెళ్ళిపోవాలంటే మనసొప్పని రాత్రిని చూస్తాను, రావడానికి బద్దకిస్తున్న ఉదయాన్ని చూస్తాను, నిశ్శబ్దంగా రంగులందుకుంటున్న లేత నీలాకాశాన్ని చూస్తాను, నింగి మౌనాన్ని అంగీకరించి పలుచనైపోయిన మబ్బుల్ని చూస్తాను, సూర్యుని మీదకి యుద్ధానికి పోతున్నట్టు ఎగురుతున్న పక్షుల గుంపుని చూస్తాను, వెన్నెలలో వేకువను కలగలిపిన గాలిని నిలువెల్లా చూస్తాను, కన్నుల మీద అతని ముద్దుల వెచ్చటి స్పర్శను తనివితీరా చూస్తాను. ఈ కవిత్వం చూస్తుంటే ఆమె ఎంత స్ట్రాంగో అంత సెన్సిటివ్ అని కూడా మనకి అర్థమవుతుంది. ఇలాంటి కవిత్వాలు, విప్లవాలు రీల్స్కి, సినిమాలకి బాగానే ఉంటాయి, కానీ రియాలిటీలో వేరే విధంగా ఉంటాయి. ప్రాక్టికల్గా చూడాలంటే మాత్రం దీనికి లైఫ్కి అసలు సంబంధమే ఉండదు. తను ఒక సీనియర్ జర్నలిస్ట్, వృత్తిపరంగా ఎంతో నిబద్ధత కలిగిన వ్యక్తి. అందరితోనూ ఎంతో ప్రేమగా ఉంటుందంట, చాలా పద్ధతిగా ఉంటుందంట. కానీ తన కూతురు విషయానికి వచ్చేసరికి తనకి అసలు టైమే కేటాయించలేదని ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. అదేదో సినిమాలో చెప్పినట్టు once a police always a police అని ఆ సినిమాలో చెప్తారు కదా, అలాగే once a mother always a mother. Mother అంటే బిడ్డ పుట్టిందేంచి తనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఎదుగుతున్న వయసులో ఆ అమ్మాయికి మంచి చెడ్డ, ఆలనా పాలన, రక్షణ, తన భవిష్యత్తు ఏంటి, ఇలాంటివన్నీ నీ గోల్గా ఉండాలి. అలాంటిది ఒక వెధవ కోసం నీ ఆశయాలన్నీ పక్కన పెట్టి ఆ అమ్మాయిని వదిలేసి ఇలా చేసుకోవడం క్షమించలేకపోతున్నాను నేను. నీ గురించి, నీ వ్యక్తిత్వం గురించి విన్నప్పుడు నీ మీద గౌరవం, బాధ, కోపం అన్నీ ఒకేసారి వచ్చాయి. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, తనని ఎవరు చూసుకుంటారు, తన భవిష్యత్తు ఏంటనేది చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. నువ్వు చచ్చినా బ్రతికినా ఏం చేసినా అది నీ బిడ్డ కోసమయ్యే ఉండాలి. నేను చెప్పింది రైటా రాంగా మీరే చెప్పండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you for watching.